నీట్ ఎపిసోడ్ పై యావత్ దేశం అట్టుడుకుతుంది. నీట్లో అవకతవకలు జరిగాయంటూ పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తమవుతున్నాయి. తాజాగా విద్యార్థులకి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ రోడ్డెక్కారు తెలంగాణ యూత్ కాంగ్రెస్ నేతలు.
నీట్ పరీక్షను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ యూత్ కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు ఆందోళన చేపట్టారు. బీజేపీ కార్యాలయాన్ని ముట్టడించేందుకు గాంధీభవన్ నుంచి ర్యాలీగా బయలుదేరారు. నీట్ను రద్దు చేయాలని నినాదాలు చేస్తూ ర్యాలీగా వెళ్తున్న యూత్ కాంగ్రెస్ నేతలను పోలీసులు గాంధీభవన్ వద్దే అడ్డుకున్నారు. దీంతో పోలీసులు నిరసనకారుల మధ్య తోపులాట జరిగి ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. బ్యారిగేట్లను తీసుకుని బీజేపీ కార్యాలయానికి ప్రయత్నించిన నిరసనకారులను పోలీసులు అరెస్టు చేశారు. తెలంగాణ బీజేపీ మంత్రులు నీట్ను రద్దు చేశాకే తెలంగాణలో అడుగుపెట్టాలని, నీట్ రద్దు చేసి పారదర్శకంగా మళ్లీ పరీక్ష నిర్వహించాలని డిమాండ్ చేశారు యూత్ కాంగ్రెస్ నేతలు. అంతేగాక నీట్ రద్దు చేసి విద్యార్థులకు న్యాయం జరిగేలా పోరాడకపోతే తెలంగాణ బీజేపీ ఎంపీలను రాష్ట్రంలో తిరగనివ్వమని హెచ్చరించారు. ఇక ఈ నెల ఇరవై ఏడున యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో పార్లమెంటు ముట్టడి కార్యక్రమం చేపడతామన్నారు.
కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గాని బండి సంజయ్ గాని తెలంగాణలో అడుగు పెట్టే ముందు బరాబర్ నీటిని రద్దు చేయాలి, పిల్లలకు న్యాయం చేయాలి. ఇరవై ఏడో తారీఖు పార్లమెంట్ దిగ్బంధం చేయబోతుంది యువజన కాంగ్రెస్. ఏ ఎంపీలను ముందరికి పోనీయమని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం.
మరోవైపు దేశవ్యాప్తంగా నీట్ ఎగ్జామ్ అవకతవకలపై విద్యార్థుల ఆందోళనలు ఉధృతమవుతున్నాయి.